అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజున మనం స్పెషల్ ఆఫర్ లో డైలీ వేర్ శారీస్ ఇస్తున్నాండి. ఇవన్నీ కూడా మనకి డబల్ మోస్ట్ క్వాలిటీ వస్తుంది. అలానే లెనిన్స్ ఉన్నాయి, అలానే ఖుషీ బ్రాసోలు ఉన్నాయి, ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. డైలీ వేర్స్ లో లేజర్ నుంచి అన్ని క్వాలిటీలు మిక్స్డ్ కలెక్షన్ ఇస్తున్నాను.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు ఏదన్నా చిన్న చితగా నార్మల్ గా మిస్ప్రింట్ are weaving defect వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే అన్న.
క్వాలిటీ అయితే హెవీగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ సెట్ వైజ్ అలా తీసుకుంటే 350 నుంచి 400 ఉండే రేంజ్ ఐటమ్స్. మనం ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో మీరు సింగిల్ తీసుకుంటే 299 పడుతుందండి. అదే కనుక రెండు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే 499.
ఓకే అన్న.
రెండు చీరలు 499 రూపాయలు మాత్రం పడుతుంది. అంటే సింగిల్ చీర 250 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఒకటి తీసుకున్న వాళ్ళకే 300, రెండు తీసుకున్నారంటే 500 రూపాయలు లెక్క.
ఓకే.
ఇవేంటంటే మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అదే కనుక మీరు 9 కన్నా ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఆర్టీసీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది ఓన్లీ ఫర్ వన్ డే అండి.
ఓకే.
Saturday Sunday 2 days special offer లో.
ఓకే.
ఇవన్నీ కూడా ఈరోజు మనం చూస్తున్న ఐటమ్స్ మొత్తం కూడా డైలీ వేర్స్ లో చూపిస్తాను. దాదాపుగా మీకు ఒక 500 శారీస్ చూపిస్తాను. ఈ 500 మీకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే అన్న, తప్పకుండా.
Price only for single sari తీసుకుంటే 299. అదే కనుక మీరు రెండు తీసుకున్నారంటే 499 పడుతుంది.
వీడియో నెంబర్ ఎంతన్నా?
ఇదిగోండి, వీడియో నెంబర్ కామెంట్ లో తెలియజేయండి, మీకు ఏదైనా గిఫ్ట్ పొందండి.
అయ్యయ్యయ్యో
ఈ రోజు గిఫ్ట్స్ ఇస్తాను, అది కూడా మా మేడం గారు ఏమనుకోవద్దండి, కావాలని మేము ఇలా చెప్తున్నామని. ఒకరోజు మా సిస్టర్ ఉన్నట్ల, ఒకరోజు మేడం గారు ఉన్నట్ల, వీళ్ళిద్దరూ వచ్చిన రోజునేమో నాకు గిఫ్ట్లు రావట్లా, ఇవ్వడానికి కుదరట్లా.
<laughs> అన్న ఒక రోజు ఉంటుంది ఖచ్చితంగా, అప్పుడు ఇద్దాం.
దయచేసి అర్థం చేసుకోండి.
ఓకేనా? సో వీడియో నెంబర్ అయితే మాత్రం ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి.
ప్రెసెంట్
నేను వీడియోలో మెన్షన్ చెయ్యను,
కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మెన్షన్లో వీడియోలో వీడియో నెంబర్ ఎంత అనేది కామెంట్స్ మీకు వీడియోలో ఉండదు.
ఉండదు.
వీడియో నెంబర్ కనుక మీరు కింద కామెంట్స్లో ఎవరైతే ఫస్ట్ కరెక్ట్ నెంబర్ చెప్తారో వాళ్ళకి గిఫ్ట్ శారీ ఇస్తాను.
ఓకే తప్పకుండా.
ఈ వీడియోలో చూపిస్తున్న ఐటెంలోనే మంచి శారీ ఒకటి పంపిస్తాను.
ఓకే తప్పకుండా. సో ఓన్లీ 299 రూపీస్ మాత్రమే అండి సింగిల్ శారీ అయితే మాత్రం.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇలా ఏదన్నా ఒకటి విడిగా వస్తాయి, కొన్నిటి డైరెక్ట్ గానే వస్తాయి.
లాస్ట్ టైం మీరు వీడియో ఓకే అన్న, లాస్ట్ టైం వీడియో కనుక చూసినట్లయితే లాస్ట్ బిట్టులో ఇలాంటి ఆఫర్ ఉందని చెప్పని మీకు ఆల్రెడీ ముందే మెన్షన్ చేశారు.
ఇది కాదు, అది మెన్షన్ చేసింది వేరు. డ్యామేజ్ శారీస్.
అవును.
ఆ డ్యామేజ్ శారీస్ కి ఈ రోజు నిన్న చాలా మంది తీసుకెళ్లారు.
ఆహా.
డ్యామేజ్ శారీస్ ఆఫర్ అది కంటిన్యూలోనే ఉందండి. అది మీరు షాప్ విజిట్ చేసిన వాళ్ళకి 100 రూపాయలు చీర 100 రూపాయలకి ఇస్తూనే ఉన్నాను డ్యామేజ్ చీరలు.
ఓకే ఓకే. అవునవును, 100 రూపాయలు సరే అది అనుకున్నా నేను.
ఆ ఆఫర్ అది కంటిన్యూలో ఉంది. ఇది 3 ర్యాకుల నుంచి ఒక ర్యాక్ వచ్చేసింది. మీకు ఇవి కావాలంటే ఇవి తీసుకెళ్ళండి.
Okay okay ఓకే.
ఇవి వచ్చేసరికి డ్యామేజ్ కాదు, ఏదైనా Normal గా చిన్న చిన్నగా మిస్ప్రింట్ రావచ్చేమో.
Fresh. ఓకే అన్న.
ఫ్రెష్ పీస్ అనే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. పెట్టుబడులకైనా కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. అన్న మేము పెట్టుబడి పెట్టాలి, ఏదైనా సేల్స్ చేసుకుంటాము అనుకుంటారా, మా ఒకసారి చెప్పారంటే మీకు విత్ కవర్ ప్యాక్ తో పంపిస్తాను, నో ప్రాబ్లం. మనం వీడియో కోసం ఏంటంటే కవర్ లేకుండా చూపిస్తున్నాను నేను.
ఓకే.
ఇన్ని కూడా డబల్ మౌస్ క్వాలిటీ అండి, క్వాలిటీ హెవీగా ఉంటుంది. ఇలా
ఇవన్నీ కూడా కవర్ ప్యాకింగ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరు చక్కగా ఇల్లు దగ్గర అమ్ముకునే వాళ్ళైతే. సో సారీ అండి, ఇందాక నేను ఆ శారీస్ అవి అనుకున్నాను, బట్ ఇవన్నీ కూడా మీకు చెప్పాం కదా, ఒకటి తీసుకుంటే 300 పడుతుంది, రెండు కనుక తీసుకుంటే కనుక 500 రూపీస్ పడుతుంది.
హ్యాపీగా 500.
దట్టు మీకు వీడియోలో మొత్తం కూడా 9 శారీస్ కనుక తీసుకుంటే ఆర్టీసీ అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అనమాట. వీడియో నెంబర్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టమండి. సో ఎవరైతే మీరు గెస్ట్ చేసి కామెంట్లో ఎంతమంది మెన్షన్ చేస్తారో దాన్ని బట్టి అన్న మంచి గిఫ్ట్ శారీ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా
ఎంతమని ఏం లేదు, ఫస్ట్ కామెంట్ కరెక్ట్ కామెంట్ ఎవరు పెట్టారో వాళ్ళకి
ఫస్ట్ కామెంట్. సో టైమింగ్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి టైం కానీ తెలిసిపోతుంది.
దాంట్లో ఉంటుంది కాబట్టి మనకి తెలిసిపోతుంది మీరు కరెక్ట్గా చెప్పారా లేదా అని.
అవునన్నా అవునన్నా. సో బాగుంటాయి శారీస్ అన్నీ కూడాను. వీటిలో కలర్ చార్ట్ ఒకసారి చూడండి.
ఇలా చూడండి, ఇది కనుక మీరు షాప్ విజిట్ చేస్తే హ్యాపీగా ఒకటి తీసుకోవాలనుకున్నా నాలుగు తీసుకుంటారు, అంత క్వాలిటీ బాగుంటుందండి.
దీని క్వాలిటీ అనేది షాప్ విజింగ్ అయితే అర్థమవుతుంది.
ఇది చూడండి, ఇప్పుడు ఇదే కలర్
కాంట్రాస్ట్ వచ్చినాయి, కొన్ని సెల్ఫ్ ఉన్నాయి.
అంటే మీకు నేను చూపించడం కోసం ఒకటే చోట పెట్టాను,
ఓకే అన్న, అంటే ఇదే ఒకటే డిజైన్ ఒకటే కలరు ఎన్నైనా దొరకచ్చు.
ఎన్ని కావాలన్నా దొరుకుతాయి అని చెప్పడం కోసమనే ఇలా చూపిస్తున్నాను.
ఓకే భయ్యా, తప్పకుండా 299 రూపీస్ మాత్రమే.
ఓన్లీ ఫర్ రెండు తీసుకున్నారు అంటే 249 పడుతుంది.
అవునవును, ఒకటి తీసుకుంటే మాత్రమే 299 రూపీస్ పడుతుంది అనమాట.
ఇలాంటి ఆఫర్లో మీరు సింగిల్ చీర కోసం చూసుకోకండి, ఎవరైనా సరే 3-4 చీరలు హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే, దీంట్లో అది కాదుగా భయ్యా.
సారీ, అవి వేసేసాను అనేసి అలానే వేసేసాను, సారీ మళ్ళీ చూపిస్తాను.
ఇది కూడా దీంట్లోనేనా ఈ సీక్వెన్స్ వర్క్ ఇది కూడా వచ్చేసరికి?
2 చీరలు 3 చీరలు వచ్చినాయి మిక్స్లో, దాంట్లో ఇచ్చేస్తాను.
ఓకే, సో ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్, మీకు ఎటువంటి చీరలైనా రావచ్చండి. అది కూడా మనం ఫ్యాబ్రిక్స్ అనేవి స్టార్టింగ్ లో చెప్పామన్నమాట. కన్ఫ్యూజ్ అయితే ఏమొద్దు, వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎటువంటి డిజైన్స్ ఉన్నాయో గమనించండి.
వీడియోని స్కిప్ చేయకుండా చూశారు అంటే మీకు అన్ని అర్థమవుతాయండి. చాలా మంది వీడియోని స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, తర్వాత ఏదో అర్థం చేసుకుంటారు, అక్కడ ప్రాబ్లం అవుతుంది.
అవునవును అవునన్నా. ఏంటంటే మనం అది కాక వీడియోలో క్లారిటీగా రాస్తున్నాం, ఇది ఆఫర్ వీడియోనా ఎంత పడుతుందా అన్నీ కూడా రాస్తున్నాం.
చూడండి మల్టీ కలర్స్ ఎంత పడుతుంది ఆఫర్ వీడియో, ఇవన్నీ కూడా ఆడి సేల్ ఆఫర్ అండి. ఇది కూడా ఒక ఇద్దరు కస్టమర్స్ కాల్స్ చేసి అన్న డైలీ వేర్స్ పెట్టట్లేదు, ఓన్లీ ఫ్యాన్సీలే పెడుతున్నారు అని అడుగుతున్నారు అనేసి ఒక్క వీడియో నేను ఓన్లీ డైలీ వేర్సే ఇస్తున్నాను.
ఓకే ఓకే ఓకే. ఇందులో ఎన్ని రకాలు ఉండొచ్చు అన్న వీటిల్లో?
ఒక 5-6 రకాలు ఇద్దాం, 5-6 రకాల క్వాలిటీలు ఇస్తాను, అన్నీ కూడా ఒకటే ప్రైస్లో
5-6 రకాలు ఇస్తావా? ఓకే, సో ఓకే ఓకే. ఏంటి 299 ప్రైస్లోనే ఇస్తున్నావా?
249K.
అంటే బట్ 2 తీసుకుంటే 249 కదా.
2 తీసుకుంటే 249. ఇవి అసలు ఒక్కళ్ళు తీసుకున్న దాదాపుగా నాకు తెలిసి అయితే ఉండరు, గ్యారంటీ.
అదేలే అదేలే. కానీ నేనైతే మాత్రం కంపల్సరీగా రాస్తాను. ఒక చీర తీసుకుంటే కనుక 300 అని రాస్తాను, రెండు చీరలు తీసుకుంటే కనుక 500 అని చెప్పి రాస్తాను.
అదే 9 తీసుకుంటారా ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్.
ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అది కూడా రాస్తామండి. సో ఇంత క్లారిటీగా మీకు వీడియో అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ మీకు ఒక్కొక్క చీరకు సంబంధించి ఎన్ని చీరలు కావాలన్నా కూడా మీరు ఇక్కడే చూసుకోవచ్చు, ప్రొవైడ్ అయితే చేస్తామన్నమాట.
శాంపిల్కి నేను చూపిస్తున్నాను ఒక్కొక్క కలర్కి ఎన్ని ఉన్నాయనేసి.
అవునవును, బాగుంటాయి డైలీ వేర్గా చేసడం కానీ వర్క్ హోల్డర్స్ కానీ ఎవరికైనా కూడా.
రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చండి, ఏం కాదు.
అవును
వాషింగ్ మిషన్ లో కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
హ్యాండ్ వాష్ చేయొచ్చు, వాషింగ్ మిషన్ వేయచ్చు.
ఇలా బండిల్స్ బండిల్స్ ఎన్ని కావాలో ఉన్నాయి. నేను వీడియో కోసం కవర్స్ తీయించి కట్టించాను.
ఓకే అన్నయ్య. సో మీరు ఇండ్ల దగ్గర పెట్టుబడి చీరలు అంటే ఇళ్ళ దగ్గర అమ్ముకుంటామన్నా పెట్టుబడి పెట్టాలన్నా కూడా మీరు ఒక్క మాట అయితే ముందు చెప్పండి.
షాప్స్ వాళ్ళకైనా హ్యాపీగా మీకు బల్క్ తీసుకున్నారంటే మీకు కవర్ ప్యాక్ తోనే పంపిస్తాను నీట్గా.
అవును. ఓకే అన్న.
Each sari only for 249 లెక్క పడుతుంది.
249 రూపాయలు. కానీ రెండు తీసుకోవాలండి, ఒక చీర అనుకోవద్దు.
రెండు తీసుకుంటేనే ఆ ప్రైస్, ఒక్కటి తీసుకుంటే మనకి 299 పడుతుంది.
ఓకే ఓకే, 299 పడుతుంది. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. 5-6 రకాలు అయితే ఇస్తున్నాం. బట్ వీడియోలో చెప్పిన ప్రైస్ అయితే మాత్రం ఒకటే ఉంటుంది. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గమనించండి.
స్టార్టింగ్ టు ఎండింగ్ ఈ రోజు ఒకటే ప్రైస్ అండి.
అవునవును, కలర్స్ బాగున్నాయన్న. మీరు వేసే డిజైన్స్ కానీ కలర్స్ కానీ బాగా వచ్చినాయి, అసలు బాగా వచ్చినాయి.
డిజైన్స్, కలర్ కాంబినేషన్ మొత్తం కూడా డిఫరెంట్ గానే ఉంటాయి.
అవును, జస్ట్ ఓన్లీ 299. రెండు తీసుకుంటే 500. ఈ మాట అయితే గుర్తుపెట్టండి, ఎందుకంటే ఒక చీర 240కి ఇమ్మని, 249కి ఇమ్మని మాత్రం అడగద్దు. ఇందులో కూడా ఆఫర్ పెట్టాం కాబట్టి ఒక క్లారిటీ ముందు.
ఇవ్వను కూడా, ఎందుకు అంటే ఇంత హెవీ క్వాలిటీలు సింగిల్ శారీ ఎందుకండి?
అవును,
ఎందుకంటే వస్తుంది శ్రావణ మాసం, మీకు ఏమైనా పెట్టుబడులు పెట్టాలన్నా చేయాలన్నా ఉంటాయి.
శ్రావణ మాసము ఉంటాయి.
హ్యాపీగా నాలుగైదు చీరలు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు.
చక్కగా ఇళ్ళ దగ్గర ఒక్కళ్ళే కాకుండా ఒక ముగ్గురు నలుగురు కనుక కలిసి ఆర్డర్ పెట్టుకున్నారు అనుకుంటే మీ చీరలు అయితే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆర్టీసీ కూడా ఫ్రీ.
చక్కగా వెళ్ళి ఎవరో చేత తెప్పించుకుంటే మీకు 9 చీరలు అనేవి ఫ్రీగా వచ్చేస్తాయి అనమాట.
సాటర్డే బుక్ చేసుకున్నారంటే మీకు సండే వచ్చేసిద్ది.
సండే మార్నింగ్ వచ్చేసిద్ది.
ఆర్టీసీ సండే మార్నింగ్ హ్యాపీగా తెచ్చేసుకోవచ్చు.
అవునవును, ఇవి చూడండి, ఈ కలర్ కాంబినేషన్ గమనిస్తున్నారు కదా, మంచి సంపంగి గ్రీన్ కలర్ కి మనకి లైలెట్ కలర్ కాంబినేషన్. ఇలా మీకు ఎన్ని కలర్స్ కావాలంటే ఏ కలర్ కావాలన్నా కూడా ఉంటాయన్నమాట. జస్ట్ మీకు 299 రూపాయలు మాత్రమేనండి ఒకటి తీసుకుంటే. రెండు కనుక తీసుకుంటే 500. ఈ క్వాలిటీ కానీ ఏదైనా మీరు గమనించండి, బెస్ట్ క్వాలిటీ ఇవ్వటం జరుగుతుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. సో వీడియోలో ఇదే కంటిన్యూ అయితే అయిపోతుందండి. సో కలర్స్ ఒక్కసారి గమనించండి, వైలెట్ అండ్ సంపంగి గ్రీన్ కలర్. ఇక్కడ మీకు వేసిన కలర్ అనేది అనదర్ కలర్ కూడా ఉందన్నమాట వీటిల్లో. అండ్ ఇవన్నీ కూడా మంచి light weight and fancy wear look అయితే ఇస్తాయండి. డిజైన్స్ మీకు చెప్తున్నాయి, ఫుల్ ఫ్యాన్సీ వేర్ ఉంటాయని చెప్పేసి అని.
ఎక్సలెంట్ ఉంటాయి. ఇది కనుక విత్ బాక్స్ ఐటమ్ వచ్చిందంటే 450 to 500 ఉంటుందండి.
ఓకే ఓకే, ఒక చీర అది కూడా
వితౌట్ బాక్స్, వితౌట్ కవర్ ఏం అలా లేదు కాబట్టి, మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి, సెట్ వైజ్ లేదు కాబట్టి మనకు వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249కి అండి.
లేకుండా కాబట్టి నాకైతే బాగా నచ్చినాయి. అవును, బాగున్నాయి అన్న. ఓకే, అండ్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, పక్కా మెజర్మెంట్ అయితే ఉంటుందన్నమాట.
ఇవన్నీ హెవీ ఉంటుందండి.
ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. చక్కగా మీరు అమ్ముకోవచ్చు, లేదా డైలీ వేర్గా కూడా మీ ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కూడా ఒకటే లాంటి శారీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇందులో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో చూసిన వాళ్ళకి అయితే ఫుల్గా అర్థమైపోతుంది అనమాట. మీరు ఇళ్ళ దగ్గర చేసుకునే వాళ్ళు కూడా మినిమం 10 పీసులు తీసుకోండి, మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెంటనే వెంటనే సేల్ అయిపోద్దండి. చక్కగా మార్జిన్ పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి, వీటిలోనే లెనిన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా సేమ్ ప్రైస్లో వచ్చేస్తుంది.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు రెండు తీసుకుంటే 500 అన్నావు కదా, అప్పుడు 9 తీసుకుంటే ఎంత పడుతుంది?
సేమ్ ప్రైస్ 250 లెక్కే, కాకపోతే ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
సేమ్ ప్రైస్ 250 లెక్కే, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకే ఓకే, ఇందులో చూడండి లెనిన్స్ కూడా ఉన్నాయన్నమాట. లెనిన్స్లో కలర్ చార్ట్ కూడా ఉంది.
Guntur Vaishnavi wholesale cloth market, shop number 9A అండి. కొంతమంది అడ్రస్ ఏంటంటే ఇది ఇంకో బ్రాంచ్ ఎక్కడైనా ఉందా ఏంటా అని చెప్పని అడుగుతూ ఉంటారు. బట్ మన వీడియోస్ చూసే వాళ్ళకైతే ఫుల్ నోటెడ్ అయితే ఉంటుంది అనమాట. ఒకటే షాప్ ఉంటుంది, అది కూడా వైష్ణవిలో ఉంటుంది. షాప్ నెంబర్ 9A అనమాట. ఆఫర్స్ అయితే మాత్రం మామూలుగా ఇవ్వలేదు ఈ ఆషాఢం ఆడిసేలు మొదలైన కాడ నుంచి. ఈ వీడియో నెంబర్ మాత్రం మీరే గెస్ చేయాలి. నేను తమ్నేల్ మీద పెట్టను, టైటిల్ మీద పెట్టను, అలానే వీడియోలో కూడా పెట్టను అనమాట. ఏమో నేను అన్నీ ఉంటాయి, బట్ ఏదో పెద్దోడు చెప్తాడులే వీడియో నెంబర్ అని అనుకున్నాను, బట్ చెప్పలేదు.
వీడియో నెంబర్ ఉండదండి, మిగిలిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
ఇక్కడ రాంగలే స్టన్ ఇచ్చాడు నాకు అసలు. కానీ మీరైతే తప్పకుండా చెప్తారు భయ్యా.
మీకు గుర్తుంది సిస్టర్, లాస్ట్ టైం కూడా మన ఇద్దరం చేసిన వీడియోలో ఇలానే పెట్టాం.
అవును భయ్యా, అవునవును అవునవును,
ఆ రోజు కూడా మేమిద్దరే ఉన్నామండి, ఈ రోజు కూడా మేమిద్దరే ఉన్నాం. ఆ రోజు స్టాఫ్ లేరు, బ్రదర్ లేడు, ఈ రోజు కూడా ఇదే పరిస్థితి.
ఎవ్వలేరు ఎవ్వలేరు. ఓ దోనో భీ వీడియో కడితే హే.
హిందీ తెలుగు
అవును, బాగున్నాయి. లెనిన్లో కూడా ఇలా డిఫరెంట్గా పోచంపల్లి డిజైన్ వచ్చి కింద బోర్డర్కి సీక్వెన్స్ వచ్చాయి అనమాట. శారీస్ కలెక్షన్ అనేది మీ చాలా మంది కామెంట్స్ పెట్టారు, అన్న మీరు బాగుండాలి, మంచి చీరలు.
లెనిన్కి విత్ సీక్వెన్స్ బార్డర్ కూడా వస్తుందండి. అది కూడా same price, only for 299 single.
అవును, ఈ వీడియోకి వచ్చినాయి అసలు 299 rupees మాత్రమే.
రెండు తీసుకుంటారా 499.
కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే అండి. జస్ట్ మీరు 2 తీసుకుంటే జస్ట్ 4 డబల్స్. క్వాలిటీ అయితే మాత్రం మస్తుందండి. ఇలాంటి క్వాలిటీ మీకు 500 600 పెడితేనే వచ్చింది. బట్ మీరు ఒక 250 రూపాయలు పెట్టి రెండు కనుక తీసుకుంటే మీరు సంతోషంగా 500కి రెండు చీరలు అయితే వచ్చేస్తాయి అనమాట. లెనిన్స్ చాలా బాగున్నాయి అన్న, అన్ని ఒక్కొక్కటి ఓపెన్ చేసినా కూడా మస్తు అయితే ఉంటాయి అనమాట. మీరు రఫ్ అండ్ టఫ్ గా వాష్ చేసుకోవచ్చు, గంజి పెట్టవసరం లేదు, మెయింటెనెన్స్ బాగా చేయొచ్చు, ఏదైనా కూడా చేయొచ్చు. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. ఇదిగోండి, ఇది కింద ఓపెన్ చేసిన దాంట్లో అనదర్ కలర్ అనమాట. ఇది కూడా మనకు వచ్చరికి గ్రేప్ కలర్ అయితే వచ్చింది. ఇవి 3 కలర్స్ అయితే మీరు చూసారు కదా. ఏది తీసుకున్నా కూడా 250 పడుతుంది, కానీ రెండు పీసులు మాత్రం కన్ఫామ్ గా తీసుకోవాలి. నాకు తెలిసి అయితే మాత్రం హోల్సేల్ వాళ్ళకి బాగా యూజ్ అయ్యిద్ది, షాపులు పెట్టి ఉన్న వాళ్ళకి కూడా ఇంకా బాగా బాగా యూజ్ అయిద్దండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అంటే దీన్నే అంటారేమో నాకు తెలిసి బహుశా. చాలా అంటే చాలా కలెక్షన్ బాగుంది, అసలు ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ మంచి అరిటాకు green colour, Rama green and okay singles వస్తాయి.
colour రెండు రెండు మూడు మూడు ఉంటాయి, కొన్ని సింగిల్సే వస్తాయి.
అవునవును,
ఇదిగోండి, ఓపెన్ చేసిన పీసెస్ ఇలానే వేస్తున్నాను.
బాగున్నాయి. ఓకే ఓకే, ప్రైస్ కూడా విత్ రీజనబుల్ ప్రైస్ అండి. So very very reasonable price అనమాట.
same
వీటిలో మీకు చెప్పాం కదా, రిపీట్ కలర్స్ ఉన్నాయి, రిపీట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒకటే లాంటివి కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు మీరు. బట్ ఫ్యాన్సీ వేర్ లుకింగ్ గా ఉంటుంది అండ్ మీరు లైట్ వెయిట్ గా ఉంటుంది, రెగ్యులర్ గా యూస్ చేసుకోవడానికి అయితే మస్తు అయితే ఉంటుంది అనమాట. గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. కాంప్లెక్స్ లో వచ్చేసరికి వైష్ణవి మార్కెట్, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. జస్ట్ షాప్ నెంబర్ వచ్చేసరికి 9A. మీరు అడ్రస్ కూడా డెడ్ ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకో బండిల్స్ చూస్తున్నారు కదా, ఇలా నెంబర్ ఆఫ్ బండిల్స్ అయితే ఉంటాయి.
ఇది ఖుషి బ్రాస్
ఖుషీ బ్రాసోనా? ఓకే, ఇప్పుడు ఎన్ని చూపించినట్టన్నా ఫ్యాబ్రిక్స్ నువ్వు ఈ 299లో?
డబల్ మౌస్ చూపించాను, లెనిన్స్ చూపించాను, ఇప్పుడు బ్రాసో చూపిస్తున్నాను.
బ్రాసో చూపిస్తున్నాము, ఇంకా ఉంది అవి కూడా.
ఇంకా మిక్సీ కలెక్షన్ ఇంకా ఉంది, అవి కూడా
వీడియో అయితే మాత్రం బాగుంటుంది. ఇది బ్రాసో.
బ్లౌజులు అనేవి కొన్ని ఇలా విడిగా వస్తాయండి.
ఇదే ఒకటి, ఇవే రెండు తీసుకోవాలి, ఇందులోనే మూడు తీసుకోవాలని లేదండి, మీ చాయిస్.
మీ చాయిస్ అండి. వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు ఏవైనా సరే మినిమం రెండు తీసుకోవచ్చు.
అవును, ఏమైనా సరే. ఓకే ఓకే, కల్నేత షేడ్లో వచ్చింది చూడండి. బ్రాసో మీద, మౌస్ బ్రాసో మీద మనకి డిఫరెంట్ డిజైన్, నమలిక డిజైన్. ఇది చీర ఓపెన్ చేసింది అనదర్ పీస్ అనమాట. ఇవైతే మాత్రం కాస్ట్ కూడా సేమ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మారుతుందని, డిజైన్స్ మారుతుందని రేట్ మారేది ఏమి ఉండదు అనమాట. ఒకటే రేట్ అయితే ఉంటుంది.
సింగిల్ ప్రైస్ ఈరోజు ఎన్నైనా తీసుకోవచ్చండి. 9 తీసుకుంటే మీకు ఆర్టీసీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీ కాస్ట్ 250 పడుతుంది.
అవునవును, ఆర్టీసీ అంటే ఏం లేదండి, బస్కి మీకు వేస్తే కనుక ఇవాళ నైట్ సపోజ్ వేస్తే
మీకు సాటర్డే నైట్ బుక్ చేయించుకున్న, సాటర్డే బుక్ చేయించుకున్నా మీ సండే డెలివరీ తీసుకోవచ్చండి.
సండే డెలివరీ తీసుకోవచ్చు మార్నింగ్ వెళ్ళి. మీకు ఆర్టీసీ మీ ఊరి దగ్గర బస్ స్టాండ్ తెలుసుంటే చాలండి, చక్కగా మీరు వెళ్ళి తీసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా నార్మల్గా మీరు డిటిడిసీ కావాలనుకుంటే కూడా అది కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఈ డిజైన్ ఒకటే, బట్ కలర్ కాంబినేషన్ అనేది 2 వచ్చినాయి అనమాట. అండ్ అన్నీ కూడా గమనించండి, వీటిలో డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, ఏవైనా కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా స్టన్నింగ్ ప్రైస్ ఏనండి. మేము పెట్టింది అయితే మాత్రం రెండు తీసుకుంటే 500 పెట్టాము, ఒకటి తీసుకుంటే కనుక 299 అయితే పడుతుంది అనమాట.
మీకు శారీ 49 పడుతుంది.
తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. పెట్టుబడి శారీస్గా బాగా తీసుకోవచ్చు. సేమ్ కలెక్షన్ అండి. ఇప్పుడు వచ్చేసరికి 299 రూపీస్లోనే ప్లెయిన్ బ్రాసో. ఇవైతే మాత్రం మామూలు ప్రైస్ అండి, 399 పక్కా అమ్మిన శారీస్ అనమాట అన్ని కూడాను. సో మీకు మిక్స్డ్లో వచ్చింది కాబట్టి జస్ట్ 299 రూపీస్ మాత్రమే. సో వీటిలోనే నెక్స్ట్ డిజైన్ అండి. సో వైట్ డాట్స్ వచ్చేసరికి మనకి కాఫీ కలర్ బార్డర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ బ్రాసోలోనే అనదర్ కలర్ కాంబినేషన్. కింద మీకు బ్రాసో అని తెలియడానికి ఇట్లా మనకి బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దీన్ని గమనించండి, మనకి చీర మొత్తం కూడా ఇలా సాటిన్ లైనింగ్సే వచ్చింది. ఇంకా లెగవాల్సిందే, స్టాక్ అయితే పెరిగిపోతుంది, ఇంకా డిజైన్స్ అయితే పెరిగిపోతూ ఉన్నాయి కాబట్టి.
చెప్పాను కదండి, ఒక 500 శారీస్ దా చూపిస్తాను అనేసి.
అవునవును భయ్యా,
మొత్తం కూడా సింగిల్ ప్రైస్ అండి. సింగిల్ తీసుకుంటే 299, రెండు అంతకన్నా ఎక్కువ తీసుకున్నారు అంటే ఓన్లీ ఫర్ 249 పడుతుందండి ఈచ్ శారీ.
99 రూపాయలు మాత్రమే. Only 249
అదే కనుక 9 కన్నా ఎక్కువ తీసుకున్నారంటే ఆర్టీసీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
free shipping ఉంటుంది. అవును, సూపర్ సూపర్.
మీరు సాటర్డే బుక్ చేసుకున్నారంటే స్పాట్ డే డిస్పాచింగ్ కూడా ఉంటుంది.
బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నామండి. బయట మీకు రన్నింగ్ లో ఉన్న క్వాలిటీతో ధీటుగా సమానంగా ఇస్తున్నాము.
క్వాలిటీ కూడా హెవీగా ఉంటాయి. లేజర్లు, 60 గ్రాములు, పెన్సిల్ క్రేప్లు, డబల్ మౌస్, అలానే ఖుషీ బ్రాసోలు, కసక్ బ్రాసోలు, అన్ని క్వాలిటీలు మిక్స్డ్ కలెక్షన్.
అవును, అన్నీ బాగున్నాయి, మీ అందరికీ తెలుసు.
అన్న మీకు ఇలా యాంగిల్ క్వాలిటీ వద్దు, మా సింగిల్ క్వాలిటీ కావాలి, మీకు ఏ క్వాలిటీ కావాలన్నా ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి.
9 చీరలు ఏ క్వాలిటీ అయినా తీసుకోవచ్చు. బ్రాసోలో తీసుకోవచ్చు, ఖుషీ బ్రాసోలో తీసుకోవచ్చు, లెనిన్లో తీసుకోవచ్చు, దేంట్లో అయినా కూడా మీకు 9 తీసుకోవచ్చు. కాకపోతే 9 ఇంటూ 250 రూపాయలు అయితే మీకు ప్రైస్ పడుతుంది అనమాట. బట్ షిప్పింగ్ అనేది ఆర్టీసీకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నేనైతే మాత్రం కంపల్సరీగా రాస్తా, ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ 9 చీరలు తీసుకోవాలని రాస్తాను.
సో డిజైన్స్ చూడండి, కాంబినేషన్స్ చూడండి, క్లాత్ కూడా గమనించండి. షాప్కి వచ్చి చూస్తే మీకు ఇంకా అర్థమవుతుంది అనమాట. మనం ఎటువంటి క్లాత్ ఎంత ప్రైజ్కి ఇస్తున్నాం అనేది మీరే స్టన్ అయిపోతారు. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. బయట 399 నుంచి 450 అలా ఉన్న శారీస్ సింగిల్ బాక్స్లో ఐటమే చెప్తున్నాము.
మీకు పెట్టుబడి శారీస్ కావాలి అంటే మన దగ్గర 170, 180 రూపాయల దగ్గర నుంచి fresh saris availability ఉన్నాయండి.
Okay okay
కాకపోతే మినిమం 50-60 శారీస్ అలా తీసుకున్నాం, ప్రైస్ ఇంకా ఛాన్స్ గా ఉంటుంది.
50, 60. Okay okay, best quality బాగున్నాయి చీరలు అన్నీ కూడా.
మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. మీకు ఎలా కావాలన్నా కూడా మన దగ్గర డైలీ వేర్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
డైలీ వేర్ తీసుకోవచ్చు. ఓకే ఓకే. సో వీటిలో అయితే మాత్రం కలర్స్ కాంట్రాస్ట్ వస్తాయి అనమాట. ఎల్లోకి గ్రీన్, అలానే మనకి ఆరెంజ్ కి బ్లూ వచ్చింది, అండ్ ప్యారెట్ గ్రీన్ కి పింక్ వచ్చింది అనమాట. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా వేరియేషన్స్ అయితే ఉన్నాయండి.
ఇది వచ్చేసరికి ప్యూర్ షైనింగ్ క్రేప్ అండి.
షైనింగ్ క్రేప్, క్రేప్ లో కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇలా కొండ పెరిగిపోయినట్టు పెరుగుతున్నాయండి చీరలు అయితే మాత్రం. బట్ మీ పక్కా తీసాల్లో చూపిస్తాము వీటిల్లో ఇంకా డిజైన్స్ ఏమేమి ఉన్నాయో. అండ్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాము. షాప్ అస్సలు మర్చిపోవద్దు. అభయాంజనేయ మర్చిపోయే వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పటి వరకు కూడా కామెంట్స్ బాగా పెడుతున్నారు, అన్న మీరు బాగుండాలి, మంచి మంచి చీరలు మంచి మంచి ప్రైస్కి ఇస్తున్నందుకు ఇంకా మంచి కలెక్షన్ తీసుకురండి. అది కూడా ఈ డైలీ వేర్ శారీస్ కూడా వాళ్ళ డిమాండ్ తోనే పెడుతున్నావు కదన్నా నువ్వు.
అది మనకి 100%.
100% నిజము.
ఎందుకంటే ఈరోజు నేను ఫ్యాన్సీలు పెట్టడానికి స్టాక్ తెప్పించి పెట్టుకున్నాను.
అవును,
మార్నింగ్ నుంచి ఇద్దరు కాల్స్, అన్న డైలీ వేర్స్ చేయండి, డైలీ వేర్స్ చేయండి అని.
డైలీ వేర్స్ చేయండి. అవునవును,
అందుకోసం అనేసి ఫ్యాన్సీలు ఆపి డైలీ వేర్ చేస్తున్నానండి.
బాగున్నాయి అసలు. లైట్ వెయిట్ అండి, పక్కా ఉంటుంది.
మళ్ళీ రెగ్యులర్ గా డైలీ వేర్ రావు, ఫ్యాన్సీలో వచ్చేస్తే వీడియోస్.
పర్ఫెక్ట్ కటింగ్, పక్కా మెజర్మెంట్ ఉంటుంది. చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా ఫుల్ శారీస్ ఏనండి, కట్ శారీస్ ఏం కాదు, ఫుల్ శారీస్.
అవునవును, కానే కాదు కట్ శారీస్ కానే కాదు,
పక్కా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఫ్రెష్ పీస్. ఏదన్నా 1 or 2 వాటికి చిన్న చితగా మిస్ప్రింట్ ఏదైనా రావచ్చు.
రావచ్చు. సో మీకు అది కూడా మెన్షన్ చేస్తున్నాము. ఇంత తక్కువ ప్రైస్కి జస్ట్ ఎక్కడన్నా రావచ్చండి, రాకపోతే మీ లక్కీయే అనమాట. హ్యాపీగా చెప్పొచ్చు ఆ మాట అయితే మాత్రం. జస్ట్ 299 రూపీస్ మాత్రమే. క్లారిటీగా వీడియోలో ఫోన్ నెంబర్స్ ఇస్తాము, ఎన్ని తీసుకుంటే ఎంత ఫ్రీ షిప్పింగ్ ఉంటుందో చెప్తాము. అలానే ఒక చీర తీసుకుంటే ఎంత, రెండు చీరలు తీసుకుంటే ఎంత రేట్ అని చెప్తాం. కానీ వీడియో నెంబర్ ఒక్కటి మాత్రమే పెట్టమండి, అది మాత్రం మీరే గెస్ చేయాలి. ఎవరైతే మన వీడియో రిలీజ్ అవ్వంగానే ఫస్ట్,
రెగ్యులర్ గా ఫాలో అవుతున్నారు తెలుసుకోవడం కోసం అండి, దానికి ఏం పెద్ద పరమేం లేదు.
అవునవును, ఇంత ముందు కూడా ఇలాంటి జరిగింది,
లాస్ట్ టైం అయితే గుంటూరు వాళ్ళకే వచ్చింది, ఈసారి ఏ ఊరు వాళ్ళకి వస్తుందో తెలియదు.
తెలీదు. ఓకే, మనం చెప్పలేము కూడా. ఇది చూడండి, ప్లెయిన్ బ్లాక్ కలర్ శారీ వచ్చి రోజ్ కలర్ తో ఫ్లవర్స్ తో బార్డర్ అయితే వచ్చిందనమాట.
దీంట్లో 1 or 2 saris డార్క్ లేస్ కూడా ఉంది.
ఇవైతే మాత్రం ఫుల్ హల్దీకి బాగా యూజ్ అవుతాయండి. మీరు హల్దీ చేసుకునే వాళ్ళు ఎల్లోలు ఎక్కువ చూపించడం జరిగిందనమాట.
అందుకోసం అయితే మీకు ఎల్లో ఎక్కువ చూపిస్తున్నాను, ఎందుకంటే శ్రావణ మాసం పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి.
అయిపోయింది ఇంకా జస్ట్ మహా అయితే ఒక 20 రోజులు ఉంటుందన్నమాట. మీరందరూ త్వరపడాలి, షాపింగ్ అనేది ఇప్పుడే ముగిచేసుకోండి. ఇవన్నీ కూడా పెట్టుబడి శారీస్కి అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండ్ తక్కువలో వస్తుంది, మీకు మంచి క్వాలిటీ ఇస్తున్నాము. మీరు వెళ్ళి పెట్టేటప్పుడే అనిపించింది ఏంటి చీర ఒక 500 చీరలా ఉంది అని చెప్పని వాళ్ళే అంటారు ఈ క్వాలిటీని చూసి. అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 299 రూపీస్ మాత్రమేనండి. రెండు తీసుకుంటే 249 పడుతుంది అనమాట. ఈ చీర అయితే మాత్రం అన్న ఒక చీర భయ్యా 249 చెప్పింది.
499, రెండు తీసుకుంటే 499 రూపాయలు ఈచ్ శారీ, 249 రూపాయలు పడుతుంది.
Super super designs, super combinations, ఇవన్నీ కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. నా నోటికి వస్తుంది వీడియో నెంబర్, కానీ నేనే మింగేస్తున్నాను, ఎందుకంటే రోజు అలవాటు అయిపోయింది కదా. శోభా గారు కూడా రోజు నెంబర్ అనేది చెప్పేస్తారు, చెప్పి చెప్పి రాసి రాసి నా పొరపాటున రాసి రాయకూడదు, నా పొరపాటున చెయ్యెళ్ళి రాసినా కూడా ఇబ్బంది అయిపోయింది.
వీడియో నెంబర్ చెప్పి చెప్పి స్పెషల్ ఆఫర్,
ఇది చూడండి ఎంత బాగుందో, మంచి గ్రే కలర్. అసలు నాకైతే మెత్తగా ఉన్నాయండి, చాలా ఉంది అసలు, మెత్తగా ఉన్నాయి చీరలు.
మళ్ళీ స్పెషల్ కలెక్షన్ చాలా ఉంది. ప్రైస్ ఓన్లీ ఫర్ 249 పడుతుందండి.
ఎస్ అన్నా,
క్వాలిటీ కూడా చూడండి. దీంట్లో మనకి బ్రాసోలు ఉన్నాయి, లేజర్లు ఉన్నాయి, 60 గ్రామ్స్ ఉన్నాయి, అలానే డబల్ మౌస్ ఉంది, ఖుషి బ్రాసోలు ఉన్నాయి, లెనిన్లు ఉన్నాయి.
ఓకే అన్నా,
ఈ 7-8 క్వాలిటీలు కూడా ఆల్ మిక్స్డ్ కలెక్షన్. మీరు ఎన్ని చీరలైనా తీసుకోండి, సింగిల్ నుంచి అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
సింగిల్ తీసుకున్నా కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది.
ఉంటుంది.
అలా కావాలన్నా తీసుకోవచ్చు. లేదు రెండు కన్నా ఎక్కువ తీసుకున్నారంటే ప్రైస్ ఈ శారీ 249 పడుతుంది.
ఓకే,
సింగిల్ శారీ 299 పడుతుంది. అదే అలా కాదన్నా 9 అంతకన్నా ఎక్కువ తీసుకున్నా మీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును,
లేదు 9 కన్నా ఎక్కువ కావాలి, ఆర్టీసీకి అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. హ్యాపీగా మీకు ఎలా కావాలో బుక్ చేసుకోండి. ఇంకేం కలెక్షన్ కావాలనేది మీరు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఇంకేదన్నా స్పెషల్ ఆఫర్స్ ఏమన్నా ఉన్నా, ఇంకేమైనా స్పెషల్గా ఏమైనా కావాలి అన్నా కూడా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలానే మనం నిన్నటిదాకా గిఫ్ట్స్ ఇస్తానని చెప్పాం కదా, అది కూడా నెక్స్ట్ వీడియో ఇస్తాను. దానికి సంబంధించి కూడా ఈ రోజు వీడియోలో కూడా కింద కామెంట్స్ లో అడగండి. మీరు ఇంకా కామెంట్స్ పెరుగుతూ ఉన్నాయనుకోండి, ఇంకా గిఫ్ట్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. ఓకేనా? Thank you madam, next వీడియోలో కలుద్దాం.
okay అన్న, జై శ్రీ ఆంజనేయ.